Hi friends, welcome back to our channel. నేను ఇక్కడ ఐనా రిసార్ట్కి వచ్చిన అనమాట మేకప్ చేయడానికి. సో కస్టమర్స్ కోసం అయితే వెయిట్ చేస్తున్నా. వీడియో అయితే కంటిన్యూ చేస్తా చూడండి లాస్ట్ వరకు, ఎలా మేకప్ చేశాను, ఎలా లుక్ ఉంది అనేది. సో ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. Let's get into video.
Morning marriages ఇంకా ఎర్లీగానే ముహూర్తాలు ఉంటాయన్నమాట. ముహూర్తానికి మనం మేకప్ అందించాలి. సో టైంకి రెడీ చేసి పంపించేస్తే వాళ్ళకి ఏ టెన్షన్ ఉండదు. టెన్షన్లో హడావిడిలో ఏదో ఒకటి చేసేస్తే అస్సలు పర్ఫెక్ట్గా లుక్ రాదనేసి మార్నింగే బయలుదేరిపోయినాం.
తను నేను ఇద్దరం మేకప్ చేయడానికి వచ్చినాం ఇక్కడికి రిసార్ట్కి, అయినా రిసార్ట్. కష్టాలు, మేకప్ ఆర్టిస్ట్ కష్టాలు. అక్కడ బాగుంటుంది ఫోటో దిగుదాంపా, మళ్ళీ మళ్ళీ టైం దొరుకుతుంది. ఇక్కడ అయినా రిసార్ట్కి వచ్చినాము మేకప్ చేయడానికి. తిను నా పార్ట్నర్ వచ్చి వెయిట్ చేస్తున్నాం కస్టమర్స్ కోసం, మేడం కోసం. హాయ్ చెప్పక్క. తిను నేను ఇప్పుడు మేకప్ చేయబోతున్నాం అనమాట. వచ్చి కూర్చున్నాం, ఇంకా రాలేరు. మనం టైంకి రమ్మని వాళ్ళ టైంకి రారు, ఇట్లా ఉంటుంది అనమాట. బ్యాగ్స్ నా పార్ట్నరు, మేమిద్దరం వచ్చేస్తాం అనమాట మేకప్ చేయడానికి. ఒక రింగ్ లైట్ కూడా తెచ్చుకున్నాం. మేడం వాళ్ళు ఇక్కడ చూడండి, ఈ లొకేషన్ ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇక్కడే మేము మేకప్ చేయబోతున్నాం. తను వస్తుంది.
ఇక్కడ ఎదుర్కోళ్ళు చేస్తారు అనమాట. అయితే మా దగ్గర ఉంటుంది బ్యాండ్ మేళం వాయించుకుంటూ హడావిడి. సో సింపుల్గా, అంటే రిచ్ ఫ్యామిలీస్లో ఇట్లా చేస్తారేమో కావచ్చు. సో నాకు చాలా సింపుల్గా నీట్గా ఎలిగెంట్గా అనిపించింది. ఇట్లా ఉండాలి ప్రశాంతంగా.
వెయిటింగ్.
లగేజ్. ఇక్కడైతే మేకప్ ఐటమ్స్ అన్నీ ఇంకా మేము ఆర్డర్ వైజ్గా అయితే సెట్ చేసుకున్నాం అనమాట. సో ఇక్కడ మాకు ఇక్కడ మళ్ళీ ప్లగ్ దొరకకపోయేసరికి ఇంకో దగ్గరికి మారాల్సి వచ్చిందనమాట. ఇట్లుంటుంది. ఇంకా నాతో పాటు ఇంకొక అమ్మాయి కూడా వచ్చిందనమాట. సో తిను వచ్చేసి నా క్లయింట్ అపర్ణ గారు. సో తినకే మేము ఇప్పుడు మేకప్ అయితే చేయబోతున్నాం అనమాట. తిను వచ్చేసి గ్రూమ్ వాళ్ళ మదర్ అనమాట. ఈ ఫ్లవర్స్ క్లయింట్ కోసం అయితే తెచ్చామన్నమాట. ఇంకా ఈ ఫ్లవర్స్ అయితే ఇంకా నేను ఇక్కడ నాట్ అయితే వేస్తున్నాను అనమాట. తను అప్పటిలోపు హెయిర్ స్టైల్ వేస్తుంది. ఒకరు మేకప్, ఒకరు హెయిర్ స్టైల్ వేసాము. బిఫోర్ పిక్ ఇట్లుంది మేడం. సో ఆఫ్టర్ మేకప్ ఎట్లుందని కూడా నేను వీడియోలో షేర్ చేస్తా చూడండి. వస్తే మీరు కూడా ఆర్డర్ చేసుకోండి, చాలా తక్కువకే. ఇప్పుడైతే నేనైతే మేకప్ అయితే వేస్తున్నా.
అమ్మ, నువ్వు ఇందాక ఫోన్ చేయడానికి ఎక్కడి నుంచి పోయినావు? నా సీట్ దగ్గరికి పోయినావా, మీ అక్క సీట్ దగ్గరికి పోయినావా? ఇటు
మేడము బిఫోర్ హెయిర్ స్టైల్ ఇట్లుందనమాట. దీన్ని మేము స్ట్రైట్నింగ్ చేసి ఎక్స్టెన్షన్ యాడ్ చేసి ఆఫ్టర్ హెయిర్ స్టైల్ ఇట్లా అయితే మార్చినాము. ఎంత అందంగా ఉంది కదా మేడం అయితే చాలా మురిసిపోయారు అనమాట, ఎంత అందంగా రెడీ చేసిరని. సో ఆ ఫ్లవర్స్ దగ్గర నుంచి ఇంకా ప్రతి ఒక్కటి పెట్టి చాలా ఆమె కన్వీనియంట్కి తగ్గట్టు అయితే పెట్టినాము. సో మేడం అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారనమాట. తర్వాత మాకు వీడియో కూడా ఇచ్చారనమాట, ఇన్స్టాలో పోస్ట్ చేసుకోండి అనేసి. సో ఈ ఈవెంట్ వచ్చేసి మాకు రమేష్ మేకప్ అకాడమీ నుంచి వచ్చింది. ఆఫ్టర్ మేకప్ మేడం అయితే ఇట్లున్నారనమాట. సో అయితే ఇప్పుడు తనకి శారీ చేంజింగ్ అయితే చేయాలి. సో కొంచెం ఇంకా నేను బొట్టు అయితే పెడుతున్నాను అనమాట. ఇక్కడ ఇంకేమైనా ఎక్స్ట్రా ఉంటే తీసేస్తున్నా. సో తనకు నచ్చినట్టు. ఈలోపు తను టిఫిన్ చేసి వచ్చింది, అందుకోసం కొంచెం లిప్స్టిక్ అవన్నీ చూసుకున్న తర్వాత శారీ అయితే చేంజ్ చేసినాము. ఫైనల్ లుక్ చూడండి. సో ఇక్కడైతే శారీ డ్రేపింగ్ అయితే చేసినాం అనమాట. వేరే శారీ మార్చిన తర్వాత మేడం డైమండ్ నెక్లెస్ అయితే పెట్టుకున్నారనమాట. సో ఇంకా డైమండ్ నెక్లెస్ అయితే వాళ్ళ కోడలతోనైతే పెట్టించుకున్నారు. సో చాలా మంచిగా అనిపించింది లాస్ట్లో. ఇక్కడైతే కుచ్చులు అయితే నీట్గా స్ట్రైట్నర్తో చేస్తున్నాము.
ఏం తొందర రానా, రెడీ అవుతుంది కానీ తొందర రెడీగా అక్కడికి వాళ్ళు అందరు తీసుకుపోతున్నారు, స్టార్ట్ అవుతుంది, తొందర రెడీ అండి.
మేడం రెడీ చేసి వెళ్ళి ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే చేసి వచ్చారు. సో అప్పుడు లిప్స్టిక్ అవుతుంది కదా, మళ్ళీ ఒకసారి అయితే ఫైనల్ టచ్అప్లో వేసిన అనమాట. మేడం వేసుకుంది డైమండ్ నెక్లెస్. సో నాకైతే చాలా నచ్చింది అనమాట, చాలా బాగుంది. సో ఈ శారీ పైకి ఇదే మంచిగా ఉంటుందని అయితే పెట్టుకున్నారనమాట. సో వాళ్ళ అబ్బాయికి ఇంకా వేరే వాళ్ళని హెయిర్ స్టైలిస్ట్ని బుక్ చేసుకున్నారు. అయితే ఈ మేడంకి మనల్ని అయితే బుక్ చేసుకున్నారు అనమాట. ఈ ఆర్డర్ మనకు రమేష్ మేకప్ అకాడమీ అంటే మా అకాడమీ నుంచి వచ్చింది ఆర్డరు. సో నాతో పాటు ఇంకొక పార్ట్నర్ కూడా వచ్చారు. సో మేడం ఫైనల్ లుక్ అయితే ఇట్లుందనమాట. సో మీకు కూడా నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చితే మీరు కూడా ఇంకా బుక్ చేసుకోవచ్చు అనమాట. ఆల్మోస్ట్ ఇంకా నవంబర్లో బుకింగ్స్ కూడా వస్తున్నాయి. సో ఇంకా మీరు కూడా ఆర్డర్ చేసుకోండి. మీ బిగ్ ఈవెంట్కి అందంగా రెడీ కావాలంటే మమ్మల్ని బుక్ చేసుకోవచ్చు. సో ఫైనల్గా అక్కడ నుంచి డబ్బులు తీసుకుని అయితే బయలుదేరినామన్నమాట. సో ఈ విధంగా ఉంటుంది ఇంకా మేకప్ ఆర్టిస్ట్ లైఫ్.
మా మేకప్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడైతే బ్యాగులు చదువుకొని వెళ్తున్నాం అనమాట. అక్కడ పెళ్ళి అయితే జరుగుతుంది. ఈ డెకరేషన్ చూడండి, ఇక్కడ బాగుంది. సో ఇప్పుడైతే వెళ్తున్నాము. మా ఫ్రెండ్ ఇప్పుడైతే వెళ్ళిపోతున్నాము. తనకి పని ఉందంటే తను వెళ్తుంది, తినలేము. టిఫిన్ మేము తెచ్చుకున్న టిఫిన్ తినేసి వెళ్తున్నాము, టైం లేదు తినడానికి. సో అక్కడ మ్యారేజ్ జరుగుతుంది కానీ తినమని వెళ్ళమన్నారు కానీ మాకు సిగ్గు అవుతుంది, మేము వెళ్ళిపోతున్నాం.
ఫైనల్గా డబ్బులు తీసుకొని ఇంకా నేను నా పార్ట్నర్ అయితే వెళ్ళిపోతున్నాం అనమాట రిసార్ట్ నుంచి. ఇంకా మొత్తానికి ఇది బ్లాగ్ ఫ్రెండ్స్, నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. నెక్స్ట్ వీడియో కలుద్దాం. Bye friends.
పోతున్నామని చెప్పు. నేనుంటావా?
Bye bye bye.
ఆడెక్కడ పోయిండు?
కొట్టాడా?
Bye
bye.
Bye. పొట్టగాడు.